నెట్ఫ్లిక్స్ నుంచి నయనతార కొత్త సినిమా annapooraniని తొలగించారు. ఎందుకంటే ఇందులో రాముడిని అవమానించారని, హిందువులను తప్పుగా చూపించారనేది ప్రధాన ఆరోపణ. అంతేకాదు, లవ్ జిహాద్ను ఎంకరేజ్ చేసేలా ఉందని హిందుత్వవాదులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరీ ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో నెట్ఫ్లిక్స్ జీ గ్రూప్ను హెచ్చరించారు హిందూవాదులు. దీంతో నెట్ఫ్లిక్స్ జీ గ్రూప్ వాళ్ళు క్షమాపణలు చెప్పి మరీ సినిమాను తొలగించారు. ఎడిటెడ్ వర్షన్ను మళ్లీ నెట్ఫ్లిక్స్లో అప్లోడ్ చేస్తామన్నారు సదరు అధికారులు. అసలు వివాదం ఏంటంటే, ఇందులో హీరోయిన్ నయనతార ఒక బ్రాహ్మణ పండితుడి కూతురు. పూజారి మాత్రమే కాదు, అతను ఆలయంలో వంట చేస్తాడు. ఇక హీరోయిన్కు చెఫ్ కావాలని ఉంటుంది. ఆమె తండ్రి ఒప్పుకోడు. కానీ అబద్ధం చెప్పి హోటల్ మేనేజ్మెంట్ కోర్సులో జాయిన్ అవుతుంది నయనతార. ఇక్కడే ఆమె నాన్ వెజ్ వంటలు చేయలేకపోతుంది. తాను ఫెయిల్ అవుతున్నానని బాధపడుతుంది. ఎందుకంటే బ్రాహ్మణ అమ్మాయి కాబట్టి ఆమె అప్పటి వరకు మాంసం తినలేదు. ఇక వండినా రుచి చూడలేదు కాబట్టి సరిగ్గా వండలేకపోతుంది. అప్పుడే ముస్లిం వ్యక్తి అయిన ఫర్హాన్ ఆమెకు జ్ఞానబోధ చేస్తాడు. ఇతడే ఆమె ప్రియుడు కూడా. ఏమంటే రాముడే మాంసం తిన్నాడు, లక్ష్మణుడు సీత కూడా తిన్నారని అయోధ్యకాండలోని శ్లోకం చెబుతాడు. మొదటిసారి అడవిలోకి వచ్చినప్పుడు నదీ పక్కన సేద తీరిన రాముడు, సీత, లక్ష్మణుడు అలసిపోయి ఆకలితో అలమటిస్తారు. అప్పుడే పంది, జింక, మచ్చల జింక, దుప్పిలను చంపి కాల్చుకొని తింటారు. చెట్టు కింద సేద తీరుతారనేది దీని అర్థం. దీంతో నయనతార కూడా ఆ మాటలు విని మాంసం వండుతుంది, తింటుంది కూడా. ఆ తర్వాత సక్సెస్ అవుతుంది. అయితే ఓసారి ప్రియుడి కోసం కాంపిటీషన్లో గెలిచేందుకు ఏకంగా నమాజ్ కూడా చేస్తుంది. దీంతో ఇది బ్రాహ్మణులను అవమానించడమే కాదు, రాముడిని కూడా అవమానించారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. లవ్ జిహాద్ను ప్రోత్సహించేలా ఉందని ఫైర్ అయ్యారు. దీంతో నెట్ఫ్లిక్స్ వెంటనే annapoorani సినిమాను తొలగించింది. మరి నిజంగా రాముడు, సీత, లక్ష్మణుడు మాంసం తిన్నారా అంటే మాత్రం తిన్నారు. ఇది వాల్మీకి రాసిన సంస్కృతం వర్షన్లో ఉంది. మీరు కూడా ఇక్కడ చూడవచ్చు. 52వ భాగంలో ఉంది. రామలక్ష్మణులిద్దరూ క్షత్రియ ధర్మం అనుసరించి అడవి పందులు, మనుబోతులు, కొమ్ముల దుంపలు, చారల దుప్పిలను వేటాడిరి. పవిత్రమైన కందమూల ఫలములను తీసుకొచ్చి వాటిని తొందరగా తిన్నారని రాశారు. కానీ మనకు తెలుగు ట్రాన్స్లేషన్లో మాత్రం తీసుకొచ్చి చెట్టు నీడకు చేరిరి అని మాత్రమే రాసి ఉంటుంది, కానీ తిన్నారు అనేది ఉండదు. అందుకే ఒక ప్రముఖ రచయిత, ఆర్టిస్ట్ శుద్ధబ్రత సేన్ గుప్తా ఒక ఆర్టికల్ రాశారు. దానిని ది వైర్లో పబ్లిష్ చేశారు కూడా. ఆయన ఏమంటారంటే, మీరు నమ్మినా నమ్మకపోయినా రాముడు మాంసం తిన్నాడు. వాల్మీకి రామాయణంలోని సంస్కృత శ్లోకాన్ని కూడా ఆయన రాసుకొచ్చారు. అంతేకాదు, భారతదేశంలోని మొదటి రామాయణం ఇంగ్లీష్ వర్షన్ను కూడా ఒక ముస్లిం రాశారు. ప్రముఖ ప్రొఫెసర్, సంస్కృత పండితుడు అర్షియా సత్తార్ రాశారు దాన్ని. ఆయన ముస్లిం అని మర్చిపోవద్దు. ఇంకా కావాలంటే బరోడా ఎంఎస్ యూనివర్సిటీ 1962లో ప్రచురించిన వాల్మీకి రామాయణంలోని 7 భాగాలను చదువుకోమని చెప్పారు ఆయన. లేదంటే సదరు సంస్కృత పండితుల్లో చదివించుకుని అర్థం తెలుసుకోమంటున్నారు. కానీ అయోధ్య ఆలయ ప్రారంభోత్సవం జరుగుతున్న వేళ రాముడు మాంసం తిన్నాడంటే చాలామందికి నచ్చలేదు. ఇక హిందూ ముస్లిం ప్రేమ కూడా నచ్చలేదు. కాకపోతే సినిమాలో కాస్త అతిగా బ్రాహ్మణ ముస్లిం యువకుడి ప్రేమను చూపించారనేది కూడా హిందుత్వవాదులకు నచ్చలేదు. దాంతో వారి ఆందోళనలు పతాక స్థాయికి చేరాయి. వెంటనే సినిమాను నెట్ఫ్లిక్స్ తీసేసింది. అంతేకాదు, నయనతార మీద కూడా ముంబైలో కేసు నమోదైంది. మరి మీరు నమ్ముతారా నమ్ముతలేరా అనేది ఒకసారి ఆ శ్లోకాలను చదువుకొని మీరు అర్థం తెలుసుకుంటే బాగుంటుందనేది మనవి.